శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా, ముఖ్యంగా మహిళలందరికీ కూడా వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు. వరలక్ష్మీ వ్రతం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా మనం అందరము కూడా ఆచరిస్తాం. ప్రతి ఒక్క మహిళ కూడా ఇంటి ఆచారం లేకపోయినా ఆ రోజు కనీసం అమ్మవారి యొక్క స్మరణ చేసుకోవటం, పూజామందిరం అలంకరించుకోవటం, తను అలంకరించుకోవటం, 10 మందిని ముత్తైదుల్ని తాంబూలాలకి పిలవటం ఇక్కడ మనకి ప్రత్యేకంగా కనిపిస్తుంది. అవునా? అయితే ఈ యొక్క వరలక్ష్మి వ్రతం అసలు ఇంటి ఆచారం లేని వాళ్ళు చేసుకోవచ్చా అనేది చాలా సందేహం ఉంటుంది. మీ ఇంట్లో భర్త, మీ అత్తమామల అనుమతి తీసుకోండి. మీరు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా బాగున్నారు అనుకుంటే తప్పకుండా చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రత కథే మనకి వాళ్ళకి ఆచారం లేకపోయినా అమ్మవారి కల్లో కనిపించి చెప్పగానే ఇంట్లో ఉన్న వాళ్ళ అనుమతి తీసుకొని ఆ చారుమతి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకుంది. అష్టైశ్వర్యాలు ఆ మొక్కతే కాదు, ఊరు ఊరంతా అష్టైశ్వర్యాలతో నిండిపోయింది. అలా ఈ వరలక్ష్మి వ్రతానికి ఏం చేయాలి? సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఇంటిని శుభ్రం చేసుకొని తలారా శుభ్రంగా స్నానం చేసి ఉతికి శుభ్రపరిచిన చీరనే కట్టాలి. నైటీలు ఇక్కడ పనికిరావు. ఎందుకంటే పూజకంతా రెడీ చేసుకున్నాక మేము రెడీ అవుతామమ్మా అనేది కాదు. ఒకటి ఇక్కడ మేకప్లు అస్సలే పనికిరావు. చక్కగా పసుపుని మొహానికి రుద్దుకొని స్నానం చేయాలి. కుంకుమతో పెద్ద బొట్టు పెట్టుకోవాలి. పాపిట్లో సింధూరము, నుదిటిన కుంకుమ, కంఠమందు కుంకుమ, కళ్ళకి కాటుక, చేతికి గాజులు, మెళ్ళో మంగళసూత్రం, నల్ల పూసలు, తల్లో పువ్వులు, ఇవన్నీ సాంప్రదాయంగా ధరించి దేవుడి దగ్గరికి రావాలి. తులసి ప్రధానంగా ముందుగా తులసిని పూజించుకోవాలి. అలాగే బయట గడపని కూడా పూజించుకోవాలి. ఈ రోజున పూజించుకొని దేవుడికి కావాల్సిన పూజా సామాగ్రి మొత్తం పెట్టుకొని మాలిన్యాన్ని తీసి కొత్తగా పువ్వుల్ని పెట్టుకొని, లేదు ఈరోజు మీరు పూజా మందిరంలో ఉన్న ఫోటోలు విగ్రహాలు శుభ్రం చేసుకుంటానా చక్కగా శుభ్రం చేసుకొని అందంగా అలంకరించుకొని, అసలు వరలక్ష్మి వ్రతం లేని వాళ్ళు కూడా అండి అమ్మవారికి ఓ పీఠము, ఈ అలంకరణలు అవన్నీ కూడా ఇప్పుడు వచ్చాయి. ఒకప్పుడు కాలంలో చక్కగా సాంప్రదాయబద్ధంగా కలిశ ఆరాధన, కలిశాన్ని స్థాపించే వాళ్ళు అందులోకే అమ్మవారిని ఆవాహనం చేసి ఆ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకునేవాళ్ళు. ఇప్పుడు అమ్మవారి ముఖములు, అమ్మవారికి చీరలు కట్టటాలు, సిలిండర్ల మీద కలిసాలు పెట్టటాలు, ఇవన్నీ నానా రభస చేస్తున్నారు. ఇది కాదు, ఇది కాదు. మీరు మేకప్లు వేసుకుంటే కూడా అమ్మవారు కూడా గుర్తించాలి కదా, ఎవరు పూజ చేస్తున్నారో ఎవరు చేయట్లేదు అనేది. అలాగే సోషల్ మీడియాలో వచ్చిన అవన్నీ కూడా ప్లాస్టిక్ పువ్వులు, ప్లాస్టిక్ సంబంధించి ఇవన్నీ ఏవి వాడొద్దు.